Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హోంగార్డ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని CM రేవంత్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి శాంతియుత దీక్ష చేపడుతున్న బెల్లంపల్లి పట్టణ హోంగార్డ్ సకినాల సత్యనారాయణ మాట్లాడుతూ హోంగార్డ్ వ్యవస్థను వెంటనే పర్మనెంట్ చేయాలని, చనిపోయిన హోంగార్డ్ కుటుంబాలలో వెంటనే ఒకరికి ఉద్యోగం కల్పించాలని, అన్యాయంగానే అయినా వాళ్ళని వెంటనే సర్వీస్లోకి తీసుకోవాలని, రిటైర్మెంట్ అయిన హోంగార్డులకు గుడ్ న్యూస్ స్కీమ్ కింద తక్షణ ఆర్థిక సహాయం అందించాలని, అరవై సంవత్సరాల వయసుని అరవై ఐదు సంవత్సరాలకు పెంచాలని, వివిధ రకాల బెనిఫిట్లను హోంగార్డులకు కల్పించాలని, వారి సమస్యలను హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవ రోజున అన్నీ పరిష్కరించాలని హోంగార్డ్ జాక్ తరఫున సకినాల సత్యనారాయణ ప్రభుత్వానికి విన్నవించుకున్నారు.
తెలంగాణ రాష్ట్ర హోంగార్డు మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నా పేరు సత్యనారాయణ. మీ అందరికీ తెలిసిన విషయమే, మరి గత కొద్ది రోజుల నుండి మనం పోరాటాలు చేయడం అంటూ జరుగుతూ ఉంది. ఎప్పుడు చూసినా కానీ ప్రభుత్వానికి వ్యతిరేకం వ్యతిరేకం అని అంటూ ఉన్నారు తప్ప మనకు సమస్య అనేది పరిష్కారం కావట్లేదు. కాబట్టి ఈరోజు అంటే ఇరవై ఎనిమిది తారీఖు నుండి డిసెంబర్ ఆరు తారీఖు హోంగార్డ్ యాన్యువల్ డే రోజు వరకు కూడా మరి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులను మనం కలవనీయట్లేదు కనుక వారి విగ్రహాన్ని ఒక దేవుడి రూపంలో కొలవడం జరుగుతూ ఉంది. మనకున్న అటువంటి న్యాయమైన అటువంటి విన్నపాలు ఏవైతే ఉన్నాయో, పర్మనెంట్ కార్యనిర్వహణ నియామకాలు, కోర్టు ద్వారా వచ్చిన వాళ్లకు, అన్యాయంగా రిమూవ్ అయిన వాళ్లకు, అదేవిధంగా రిటైర్మెంట్ అయిన వాళ్లకు, ప్లస్ అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయోపరిమితి పెంచాలనే ఒక విన్నపాలు ఏవైతే ఉన్నాయో వాటిని మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు సానుకూలంగా గతంలో కూడా స్పందించిండ్రు. ఇప్పుడు కూడా స్పందించి మరి డిసెంబర్ ఆరు తారీఖు నాటి వరకు మా హోంగార్డ్ వ్యవస్థను పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. గతంలో కూడా మరి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు చాలా మంది చనిపోయినప్పుడు వారు వచ్చి మరి మనకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా వారు సీఎం పదవి ఎక్కిన వెంటనే మరి మొట్టమొదటిసారిగా హోంగార్డుల ప్రస్తావన తీసుకొచ్చిండు. హోంగార్డులకు మరి తగిన న్యాయం చేయాలి, అదేవిధంగా కార్యనిర్వాహకాలు వెంటనే చేపట్టాలని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. కానీ అది మరి ఎందుకో కాలక్షేపం చేయడం జరుగుతూ ఉంది. దానితో పాటు ఇప్పుడు డిసెంబర్ ఆరు తారీఖు నాడు ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉందో ప్రభుత్వ లాంఛనంగా జరిపించాలని చెప్పేసి అదే రోజు మరి మాకు ఉన్నటువంటి విన్నపాలు ఏవైతే ఉన్నాయో స్పష్టంగా డిక్లేర్ చేయాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.